Welcome to J P News.
మీ శారీ షాప్కి సేల్స్ జరగడం లేదా? మీ బట్టల షాప్కి బిజినెస్ జరగడం లేదా? మీ ఫర్నిచర్ షాప్కి కస్టమర్స్ రావడం లేదా? అయితే మమ్మల్ని సంప్రదించండి. ఆన్లైన్లో మీరు చేస్తున్న బిజినెస్ అభివృద్ధి చెందడం లేదా? ఇప్పుడు ఉన్న ఈ ఫాస్ట్ జనరేషన్లో మీ బిజినెస్కు మేము మీకు తోడుగా ఉంటాం. మీ బిజినెస్ నాలుగు రెట్లు చేసే ఏఐ సాఫ్ట్వేర్ మా దగ్గర ఉంది. అది ఏంటి, ఎలా ఉపయోగపడుతుంది అని తెలుసుకోవడానికి, అలాగే మీ వ్యాపార అభివృద్ధి కోసం మమ్మల్ని సంప్రదించండి. మా address Vision Next Cloud, J P News office, opposite N T R colony, Venkatagiri. సంప్రదించవలసిన phone number nine zero one four two double six four double seven.
నమస్కారం, welcome to J P News. Medical కాలేజీల ప్రైవేటీకరణను నిరసిస్తూ కోటి సంతకాలు సేకరణ కార్యక్రమాన్ని ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు పట్టణంలో నాలుగవ మరియు ఐదవ వార్డు గల రచ్చబండ కార్యక్రమం ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ నిర్వహించారు. కూటమి ప్రభుత్వం మెడికల్ కళాశాలలో ప్రైవేట్ పరం చేసేందుకు కుట్ర పన్నడం దారుణమని ఎమ్మెల్సీ మేరిగ మురళి అన్నారు. గూడూరు సనత్ నగర్లోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో కోటి సంతకాల సేకరణకు సంబంధించి పత్రాలను ఆవిష్కరించి సంతకాల సేకరణ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కుటుంబ ప్రభుత్వం పేద విద్యార్థులకు మెడిసిన్ చదువు దూరం చేసేందుకు పీ ఫోర్ కింద మెడికల్ కళాశాలలో ప్రైవేట్ పరం చేస్తుందని దుయ్యబట్టారు. అనంతరం సంతకాల సేకరణ చేపట్టారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ టౌన్ నాయకులు, గూడూరు నియోజకవర్గ అనుబంధ విభాగ అధ్యక్షులు, మండల నాయకులు, పార్టీ కార్యకర్తలు మరియు పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
రకంగా తిలోదకాలు ఇచ్చేసి సన్నాయి నొక్కులు నొక్కుతూ ఒక్క సంవత్సరం కాల పాటు అన్యాయంగా ఏ ప్రోగ్రాం లేకుండా తల్లి వందనం కానివ్వండి, గ్యాస్ బండలు కానివ్వండి, అదే రకంగా మరి మిగతా విషయాలు అన్నీ ఒక్క పెన్షన్ తప్ప మిగతావన్నీ కూడా ఒక సంవత్సరం రైతు భరోసా లాంటి కార్యక్రమాలు కూడా ఒక సంవత్సరం పోస్ట్పోన్మెంట్ చేయడం జరిగింది. అందుకే బేరేజ్ వేసుకున్నారు. ఈరోజు ఎవరు చెప్పిన మాట ప్రకారం నిలబడతారు, ఎవరైతే పేద ప్రజలను హక్కును చేర్చుకుంటారో మరి ప్రీతం నాయకులు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి కుటుంబం తప్ప ఎవరు మరి పేద ప్రజల గురించి ఆలోచించే వాతావరణం లేదనేది స్పష్టమైపోయింది. మరి అందుకే ఈరోజు కష్టపడి తెచ్చుకున్న సాధించుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో చెప్పుకోలేనటువంటి పరిస్థితి. ఆయన మనస్తత్వం చేసేది తక్కువ ఎక్కువైనా చెప్పుకునేది చాలా తక్కువ. ఈరోజు వాళ్ళు గోరంత చేస్తే కొండంతగా పబ్లిసిటీలోకి తీసుకెళ్ళిపోతూ ఉన్నారు. ఈరోజు బేరేజ్ వేసుకున్నారు. ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యవస్థలు, సేవా దృక్పథంతో ఉండే వ్యవస్థలన్నింటి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ పరం చేసుకున్నారు. ఈరోజు ఆర్టీసీ కార్మికులైతే జగన్మోహన్ రెడ్డి గారు ఫోటో పెట్టుకున్నారు. ధైర్యం చేసి గుదిబండి అని మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆర్టీసీని ప్రైవేట్ పరం చేయడానికి ముందుకుంటే రెండు వేల పద్నాలుగు నుంచి మరి ఎక్కడ మరి వ్యతిరేకత తీవ్రం వస్తుందని భయపడ్డారు. అదే జగన్మోహన్ రెడ్డి గారి మాట ప్రకారం అది గవర్నమెంట్లో రాగానే ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ఆయన అధికారంలో రాగానే మరి ఆర్టీసీ కార్మికులందరూ కూడా సేవా దృక్పథంతో మరి ఇది ఈ వ్యవస్థ ప్రభుత్వంలో ఉండాలి, ప్రభుత్వంలో అధీనంలో ఉంటేనే మరి జవాబుదారితనంగా ఉంటుంది, సేవా దృక్పథం పేద ప్రజలందరికీ కూడా మరి అందుబాటులో వస్తాయని సదుద్దేశంతో ఆయన ప్రభుత్వంలోకి దాన్ని తీసుకోవడం జరిగింది. ఒక పక్క ప్రతి విషయం కూడా ఆలోచించి ఆయన ప్రభుత్వం పరంగా మరి ఆస్తులు కానీ సేవా దృక్పథంతో మంచి సంస్థలు కానీ తీసుకెళ్తుంటే చంద్రబాబు నాయుడు గారు ఇంత సీనియారిటీ ఉంది, నాకు ఇంచుమించు రేపు ఈ ఐదేళ్ళు కంప్లీట్ అయితే పంతొమ్మిదేళ్ళు ఆయన ముఖ్యమంత్రిగా ఒక మంచి అవకాశం వస్తే చెప్పుకునేదానికి మరి చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆయన చేసిన విషయాలు ఏదైనా చెప్పుకునే దానికి ఒక్క విషయం కూడా లేదంటే మరి ఎంత దుర్మార్గమైన వాతావరణం ఉందో ఈరోజు ప్రజలందరూ ఆలోచిస్తున్నారని మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. మరి ఆ రకంగా ఆయన చెప్పిన ప్రకారం పది కాలేజీలు అప్పలంగా పది కాలేజీని పిపిసి పిపి ద్వారా మొత్తం ప్రైవేట్ పరం చేస్తానంటాడు. దానికి మాయ మాటలు చెప్తారు, మరి డబ్బు లేదంటారు. దాదాపు ఒకటిన్నర సంవత్సరం అయితే ఈ ఒకటిన్నర సంవత్సరంలో రెండు వేల పదిహేను కోట్లు రెండు లక్షల పదిహేను వేల కోట్లు అప్పు తెచ్చారు. మరి ఈ ఇప్పుడు బ్యాలెన్స్ ఉండే పది కాలేజీలకి మరి జగన్మోహన్ రెడ్డి గారు కరోనాలో ఉన్నప్పుడు ఐదు కాలేజీలు ఛాలెంజ్గా తీసుకొని కడితే మీరు ఇంత అప్పు తెస్తున్నారు, ఆరు వేల కోట్లు అయితే సరిపోతుందని మరి టెక్నికల్గా క్వాలిఫై అయిన వాళ్ళు చెప్తున్నారు. ఆరు వేల కోట్ల రూపాయలు ప్రజలకి, ప్రజలే కదా కడతారు రేపు అప్పులు, ప్రజల కోసం ఆరు వేల ఆరు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేదానికి మీమాంసంగా ఆలోచిస్తున్నారంటే చాలా బాధేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకే మా ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసం, ప్రజలు బా భావి భావితరాల భవిష్యత్తు కోసం మరి ఈ రకంగా ప్రైవేట్ కాలేజీలు వస్తే రేపు పేదవాళ్ళు అనేవాళ్ళు ఆలోచనలు లేకుండా పోతుంది, మధ్యతరగతి వాళ్ళు ఆలోచనలు లేకుండా పోతుంది, ఒక డాక్టర్ అవ్వాలనే ఆలోచనే మరి నిమ్మకు నీరు నీళ్లు చెల్లినట్టు అయిపోతుంది. కాబట్టి దీన్ని మనం ఉద్యమ రూపంలో మరి కూటమి ప్రభుత్వం మెడలు వంచాలనే ఉద్దేశంతోనే ఆయన ముందుకు రావడం జరిగిందని కూడా నేను తెలియజేస్తున్నా. నేను ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాను అందరికి కూడా, మీరు ఒకసారి ఆలోచించండి. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఆదరణ చూసి భయపడే మరి ఈ రెండు మూడు పథకాలు కూడా పెట్టడం జరిగిందని కూడా నేను మనవి చేస్తున్నాను. ఎక్కడికి వెళ్ళినా జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఆరు నెలలను బయటకు వస్తేనే లక్షలాది మంది ఆయన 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 వస్తున్నాడంటే వేచి చూస్తే ఆయన రాక కోసం మరి అంత ఎదురు చూస్తున్నప్పుడు ప్రభుత్వం మీద ఒత్తిడి పెరిగి తట్టుకోలేమని మరి తండ్రి కొడుకులు కూర్చొని మరి సంవత్సరం తర్వాత భయంతో జగన్మోహన్ రెడ్డి గారు భయంతోనే తల్లివందనం వదిలారు. అది కూడా వేరే చేసుకుంటున్నారు ఈరోజు. ఈరోజు అమ్మఒడి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది చెప్పినట్టుగా మరి విపత్కర పరిస్థితుల్లో కూడా మరి విషం పరిస్థితుల్లో కూడా మరి అందరికి అకౌంట్లో వేయడం జరిగింది. ఎక్కడ ఏ ఇబ్బంది లేదు. మరి ఈరోజు వీళ్ళు టేకప్ చేసి నీకు ఇస్తా నీకు ఇస్తా నీకు ఇస్తానని మభ్య చెప్పి అందరికి ఇస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చేదానికంటే కూడా ఏడు లక్షలు కట్ చేసి మరి ఈరోజు తల్లి వందనం వేయడం జరుగుతుంది.
మరి తల్లి వందనం కూడా సంపూర్ణంగా వేశారంటే అది లేదు. పదమూడు వేలు కొంతమందికి వేశారు, ఎనిమిది వేలు కొంతమందికి వేశారు, ఏడు వేలు కొంతమందికి వేశారు. మన కాన్స్టిట్యున్సీలో చింత మన తిక్కవరం జడ్పీ హై స్కూల్లో ఇంతవరకు ఆ స్కూల్ మొత్తం కూడా ఒక్కరికి కూడా తల్లి వందనం పడలేదంటే ఏ పరిపాలన అనేది ఏ రకంగా వాతావరణం ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి. మరి ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా గౌరవప్రదంగా ప్రతి పథకాన్ని సిన్సియర్గా చేశారు. ఈ కూటమి ప్రభుత్వం ఆయన పరిపాలనకి ఎంతవరకు సాటి రాగలుగుతుందని బేరే చేసుకుంటున్నారు. అందుకే ఈరోజు ప్రతి ఒక్కరూ మళ్ళా ఎప్పుడెప్పుడు ఎలక్షన్లు వస్తాయా, జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రిగా చూసుకుంటామా, మనం హక్కును చేర్చుకుంటాడు, మరి అంత నవరత్నాలు లాంటి మరి పథకాలు పేద ప్రజల కోసం, మధ్యతరగతి ప్రజల కోసం గొప్పగా ఇచ్చారని కూడా మరి ఆలోచిస్తున్నారు. ఆయన గొప్పగా ఆలోచించాడు. భావి భావితరాలకి వాళ్ళ భవిష్యత్తే కదా రాష్ట్ర భవిష్యత్తు అని ఆలోచించి గవర్నమెంట్ స్థాయిలో చదివేంత పల్లి ప్రజలు, అదే రకంగా పేద ప్రజలు వాళ్ళు బాగుండాలి, వాళ్ళు పైకి రావాలనే ఉద్దేశంతో నాడు నేడు కార్యక్రమంలో మరి మన వ్యతిరేకంగా అంటే అది వ్యతిరేక మన వ్యతిరేకంగా ఉన్నటువంటి ప్రభుత్వాల్లో కూడా ప్రశంసలు పొందే విధంగా, ప్రతిపక్షం కూడా ప్ర ప్రశంసలు పొందే విధంగా కాలేజీని సుందరవందరంగా తయారు చేయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ప్రతిదీ జగన్మోహన్ రెడ్డి గారు చేసే పథకాన్నంతా మరి కుంటి సాగులు చూపించారు ఆ రోజు. ఆయన కాలేజీలు ఉంది. అందుకే తొందరగా జగన్మోహన్ రెడ్డి గారు రావాలని గ్రామీణులు కానీ అందరూ కూడా కోరుకోవడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అందుకే ఆయన ఆలోచించి ఈ ప్రభుత్వం మరి వర్షం పడినా కదలనటువంటి వాతావరణంలో ఉంది కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచాలంటే ఉద్యమం రూపంలోనే మరి గవర్నర్ గారికి తెలియజేయడం, సెంట్రల్ గవర్నమెంట్ తెలియజేయడం జరగాలనే ఉద్దేశంతోనే ఈరోజు కోటి సంతకాలుతో ముందుకెళ్ళడం జరుగుతుందని కూడా తెలియజేస్తున్నా. మా కార్యకర్తలు, అదే రకంగా ప్రజలు, పార్టీలు సంబంధం చేస్తున్న లేనటువంటి తటస్థులు కూడా ఈరోజు దీన్ని ఆహ్వానిస్తున్నారంటే వారు చెప్పినట్టుగా కోటి కాదు రెండు కోట్లు సంతకాలు కూడా సునాయాసనంగా మరి ఈరోజు పెట్టడానికి మరి ప్రజలు మరి అంత ఆదరిస్తున్నారంటే మరి కూటమి ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉంది. ఈ వ్యతిరేకమైన ఆలోచనతో కేవలం దోచిపెట్టేయాలి, ప్రైవేట్ పరం చేసేయాలి, వాళ్ళు సొంతంగా లాభపడాలనే దుర్మార్గమైనటువంటి వాతావరణంలో ముందుకెళ్తున్నారని కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం, భారతదేశ చరిత్రగా ప్రపంచ చరిత్రలోనే ఏ దౌర్భాగ్యులు కూడా మాట్లాడలేరు. ప్రజలకి నాణ్యమైన మందు ఇస్తానని ఏ దౌర్భాగ్య రాజకీయ నాయకులు కూడా అట్లాంటి ప్రామిస్ చేయరు. దురదృష్టకరం. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ నేత ఎలక్షన్ ముందుగా నాణ్యమైన మందు ఇస్తానని మోసం చెప్పారు. రాజశేఖర రెడ్డి గారు, డాక్టర్ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చెప్తుంటారు, అసెంబ్లీలో కూడా మేము మాట్లాడారు. మరి చంద్రబాబు గారికి ఏది నిజం చెప్పినా తలలు మరి వెయ్యి ముక్కలయ్యే శాపం ఉందో తప్పు ఉందేమో, అందుకే ఆయన ఏది నిజం చెప్పడని ప్రతి అసెంబ్లీలో కూడా ఆయన గుర్తు చేస్తుండేవాడు. అదే వాతావరణం కనబడుతుంది. నకిలీ మంది అని మాట్లాడారు నాణ్యమైన మందు అని మాట్లాడారు. ఈరోజు నకిలీ మందులు ఎక్కడ చూసినా తంబళ్ళపల్లిలో కావచ్చు, ఇబ్రహీంపట్నంలో కావచ్చు, ఒక పెద్ద మాఫియా జరుగుతుంది. దీనికి చిన్నబాబు హస్తం ఉందని స్పష్టంగా కొన్ని పత్రికలు రాస్తున్నాయి. వాళ్ళ ఆధారం లేకుండా ఇంత పెద్ద మాఫియా జరుగుతుందని మాట్లాడుతున్నారు. ఎక్కడ మాట చెప్పారు, ఏ రకంగా తయారు చేశారు? ఈ వాతావరణంలో ప్రజల ఆరోగ్యం కూడా ఆలోచించలేని విధంగా దౌర్భాగ్యమైనటువంటి నకిలీ మందు, స్పిరిట్తో కూడినటువంటి మందు, పేగులంతా తాగితేనే ఐదారు నెలల్లోనే కాలిపోయే రకంగా, కిడ్నీలు దెబ్బతినే విధంగా, షాపులోకి వెళ్ళి మందు తాగితేనే ఉదయాన్నే కాళ్ళు వాసిపోయే విధంగా ఈరోజు వార్తలు వస్తున్నాయంటే ప్రజా జీవితం గురించి, ప్రజల గురించి వీళ్ళు మరి చాలా కఠినంగా వ్యవహరిస్తున్నారు తప్ప వేరే ఆలోచన లేదు. ప్రజాక్షేమం అనేది వీళ్ళకి ఏ కూసా ఏ కోసానా కూడా మరి వాళ్ళ రక్తంలో లేదేమో అనిపించే వాతావరణం కనబడుతుంది. చాలా బాధాకరం అని కూడా తెలియజేసుకుంటూ మాకు ఆదేశించిన మా ప్రీతం నాయకులు మరి వారి ఆలోచన పరంగా మేమంతా కూడా సిన్సియర్గా మరి అన్ని గ్రామాల్లోకి వెళ్తున్నాం. మా కార్యకర్తలు, నాయకులు, మరి తటస్థులు అందరూ కూడా ఎంకరేజ్ చేస్తూ మాకు తెచ్చివ్వండి, మేము సంతకాలు చేసిస్తాం, మా వీధులంతా మేము సంతకాల్లో పెట్టిస్తాం, మా బంధువుల దగ్గర పెట్టిస్తాం, ఇది అన్యాయము అని ముక్త కంఠంతో మాట్లాడడం ఈ ఉద్యమం చాలా సక్సెస్ఫుల్ కాబోతుందని కూడా నేను తెలియజేసుకుంటూ ఒకటే చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు, ఏమాత్రం ఈ కూటమి ప్రభుత్వం కానీ వేరే ఆలోచన పెట్టుకుంటే రేపు అధికారంలో వస్తానే అన్నీ కూడా గవర్నమెంట్ పరంగా చేయడం జరుగుతుందని కూడా స్పష్టం చేయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.